మన హిందూ మతంలో శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధనకు ప్రత్యేక స్థానం ఉంది. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఆటంకాలను దూరం చేస్తుందని పురాణాల్లో ఉంది. ప్రతి మాసంలో వచ్చే షష్ఠికి సుబ్రహ్మణ్య ఆరాధన చాలా మంచిది. మార్గశిర మాసంలో వచ్చే శుద్ధ షష్ఠి సుబ్రహ్మణ్యుని జన్మదినంగా జరుపుకుంటారు. ఈ సంవత్సరం డిసెంబర్ ఆరు శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటల ఏడు నిమిషాలకు మొదలై డిసెంబర్ ఏడు మధ్యాహ్నం పదకొండు గంటల ఐదు నిమిషాల వరకు ఉంటుంది. అయితే ఏ రోజైతే సూర్యోదయం టైంలో ఆ తిథి నడుస్తుందో ఆ రోజే పూజ జరిపిస్తారు. షష్ఠి డిసెంబర్ ఏడు సూర్యోదయానికి ఉంటుంది కాబట్టి పూజ కూడా ఏడవ తారీఖున చేయాలి. ఈ షష్ఠి పూజల వల్ల రాహుకేతు దోషాలు, కాలసర్ప దోషాలు, కుజ దోషాలన్నిటినీ దూరం చేస్తుంది. అంతేకాదు రుణ బాధలు కూడా పోతాయని చెబుతారు. సుబ్రహ్మణ్య షష్ఠి నాడు భక్తులు ఉదయాన్నే స్నానం చేసి ఇంట్లో పూజ మందిరాన్ని శుభ్రం చేసుకొని నిత్య పూజాధికాలు పూర్తి చేసుకోవాలి. స్వామివారికి ఎర్రని పువ్వులు సమర్పించాలి. నవగ్రహాల్లో కుజుడికి అధిష్టాన దేవత సుబ్రహ్మణ్య స్వామి కాబట్టి కుజుడికి సంకేతంగా తొమ్మిది ఒత్తులను విడిగా వేసి దీపం వెలిగించాలి. మీకు ఎర్రని పూలు అందుబాటులో లేకపోతే ఎర్రని కుంకుమ అక్షింతలతో పూజ చేయండి. స్వామివారికి నూట ఎనిమిది నామాలు చదవలేని వారు ఓం సాం శరవణ భవ అనే మంత్రాన్ని చదువుతూ పూజ చేసుకోవాలి. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్కసార్లు మీ వీలును బట్టి జపించండి. సుబ్రహ్మణ్య స్వామి వారి ప్రసాదం వడపప్పు, పానకం, కందిపప్పుతో చేసిన పదార్థాలను నైవేద్యంగా సమర్పించాలి. మీరు ఇవన్నీ చేయలేకపోతే దానిమ్మ గింజలైనా నైవేద్యంగా పెట్టొచ్చు. ఆవు పాలతో అభిషేకం చేస్తే సర్వ సంపదలు లభిస్తాయని, ఆవు పెరుగుతో అభిషేకిస్తే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయని, తేనెతో అభిషేకం చేస్తే కళారంగంలో విజయం సాధిస్తారని, ఆవు నెయ్యితో అభిషేకం చేస్తే అన్ని రకాల ఆకస్మిక సమస్యలు తొలగిపోతాయని చెబుతున్నారు. పంచదార నీటితో చేస్తే సమస్త కష్టాలు తీరిపోతాయని వివరిస్తున్నారు. అలాగే అప్పులతో ఇబ్బంది పడేవారు బియ్యం పిండితో అభిషేకిస్తే మంచి జరుగుతుందంటారు. గరిక కలిగిన నీటితో అభిషేకం చేస్తే పోగొట్టుకున్న ధన కనక వస్తు వాహన ప్రాప్తి కలుగుతుంది. ఇలా మీ శక్తి కొలది మీరు పూజలు చేయండి.